హాయ్ అండి అందరికీ. సండే స్పెషల్ రొయ్యల కర్రీ చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం అదిరిపోతుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో చేసుకుంటారో అంత మంచి టేస్ట్ అవుతుంది. దీనికోసం ముందుగా వెల్లుల్లి, ధనియాలు, మిరియాలు, జీరా తీసుకున్నాం. పెద్ద రొయ్యలు కాబట్టి వీటిని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాండి. దీనికోసం టూ ఆనియన్స్ మీడియం సైజు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి. ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ పోసుకోవాలండి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత మనం తీసుకున్న మసాలా ఐటమ్స్ ఉన్నాయి కదండి, వాటిని అంతా కచ్చపక్కగా మిక్సీకి వేసుకోవాలి. హాఫ్ కేజీ రొయ్యలండి ఇవి. టూ మీడియం సైజు ఆనియన్స్, పచ్చిమిర్చి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక అందులో ఒక నాలుగు ఇలాచి, కొద్దిగా చెక్క, దాల్చిన చెక్క, ఒక ఫోర్ ఫైవ్ లవంగాలు వేసుకున్నాం. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక ఈ విధంగా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు టూ ఆనియన్స్, ఒక ఫోర్ టు ఫోర్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మనం ఎప్పుడైనా వేసుకుంటాం కదండి, ఆనియన్ తొందర ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆనియన్ మంచి గ్రేవీ అవుతుందండి ఈ విధంగా చేసుకుంటే. ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నా. ఎప్పుడైనా సరే ఇదే విధంగా ట్రై చేసి చూడండి, అసలు ఎప్పుడు వదిలిపెట్టరు, అంత మంచి టేస్ట్ అవుతుందండి, అదిరిపోతుంది టేస్ట్. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చాక మీరు మటన్ చికెన్ కాకుండా ఇలా రొయ్యలు తెచ్చి చేసి పెట్టండి, వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు, అంత టేస్ట్ అవుతుంది. కొంచెం ఆనియన్స్ ఫ్రై అయ్యాక మనం కచ్చపక్కగా దంచి పెట్టుకున్న మసాలా ఉన్నాయి కదండి, మసాలా దినుసులు, అవి వేసుకోవాలండి. అవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, మంచిగా మంచి టేస్ట్ వస్తుందండి. హాఫ్ కేజీ రొయ్యల కోసం నేను ఇందులో గ్రేవీ చేసుకున్నది టమాటోస్, ఒక టూ టమాటోస్, కొత్తిమీర గ్రేవీ చేసుకు అంటే మిక్సీ పట్టుకున్నాండి గ్రేవీ కోసమని. టూ టమాటోస్, కొద్దిగా కొత్తిమీర అది మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మాత్రం ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలండి.
అది కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేలా తేల్ మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అస్సలు హైలో పెట్టొద్దు, అడుగు పడుతుంది. కొద్దిగా మొత్తం ఆయిల్ పైకి వచ్చే వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయ్యాక కొద్దిగా కారం అంటే సరిపోయినంత, ఆల్రెడీ మనం మిరియాలు వేసుకున్నాం కదా, అందుకని కొద్దిగా కారం చూసి వేసుకోవాలండి. మసాలాలో మిరియాలు కూడా వేసుకున్నా ఒక ఫైవ్ సిక్స్ మిరియాలు. కారం మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఈ విధంగా అయ్యాక, ఈ విధంగా కారం మొత్తం ఆయిల్లో ఉడికిపోయాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలండి. అవి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఎక్కువ కలపొద్దండి, చూసి కలుపుకోవాలి. చాలా సాఫ్ట్ ఉంటాయి కదా. ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకున్న తర్వాత చూడాలండి. ఇగో ఈ విధంగా ఆవిరి సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికిపోతుంది. పచ్చిమిర్చి కూడా వేసుకుంటాం కాబట్టి, మిరియాలు వేసుకుంటాం కాబట్టి కారం చూసి వేసుకోవాలండి. ఈ విధంగా ఉడికాక కొన్ని వాటర్ పోసుకోవాలి. అంటే మరి ఎక్కువ కూడా పోసుకోవద్దు, మరి పల్చగా అవుతుంది గ్రేవీ, కాబట్టి చూసి పోసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ పోసుకున్నాం. ఈ విధంగా గ్రేవీ చిక్కగా అవుతుందండి. ఎంత మంచి టేస్ట్ అవుతుందో. ధనియాలు వేసుకుంటాం కదా, ధనియా పౌడర్ వేసుకోవడం వల్ల మంచి చిక్కగా అవుతుందండి గ్రేవీ. ఈ విధంగా కలిపేసి పెట్టుకోవాలండి. ఉడికిందా లేదో ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, చూసుకున్నాము. చాలా మంచి టేస్ట్ అయ్యింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. సూపర్గా ఉంటుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేయండి. మీరు చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా అయ్యిందో ఒక్కసారి కామెంట్ చేయండి అండి కామెంట్ బాక్స్లో. చాలా బాగా అవుతుంది. ఇదే ప్రాసెస్లో చేయండి, చాలా మంచి టేస్ట్ అవుతుంది, అదిరిపోతుంది. ఇలా కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. సూపర్ టేస్ట్ అండి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచుకోవాలి. లాస్ట్లో మన దగ్గర గరం మసాలా ఉంటుంది కదండి, ఆ గరం మసాలా వేసుకోవాలి లాస్ట్లో దించే ముందు. సూపర్ టేస్ట్ అండి. Thank you.